రాష్ట్రంలో సార్వత్రిక ఎన్నికల సమయం ముంచుకొస్తోంది. దీంతో ఎన్నికల సమయంలో టీడీపీ వైసీపీలు ఫైనల్ మ్యాచ్ ఆడేందుకు సిద్ధమవుతూ ఇప్పటికే తమ టీమ్స్ను అనౌన్స్ చేశాయి. ఈ నేపథ్యంలో chandrababu మే 13న జరిగే ఎన్నికలను ఫైనల్ ఇన్నింగ్స్గా భావిస్తూ ఆ దిశగా తన మార్కును సాధించే లక్ష్యంతో రాష్ట్ర వ్యాప్తంగా ప్రజాగళం యాత్ర చేపట్టి సీరియస్గా ప్రాక్టీస్ చేస్తున్నారు. గెలిపే లక్ష్యంగా వ్యూహాత్మకంగా పావులు కదుపుతున్న చంద్రన్న ప్రస్తుత ఎన్నికల్లో సొంతంగా కనీసం సెంచరీ కొట్టాలని భావిస్తూ ఆ దిశగా కసరత్తు చేస్తున్నారు. తన 40 ఏళ్ల రాజకీయ పోరాటానికి సార్వత్రిక ఎన్నికలు చివరి ఇన్నింగ్స్గా chandrababu భావిస్తున్నట్లు రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. అందుకే భీకరమైన పోరాటానికి ఆయన నడుం బిగించారు. ముఖ్యమంత్రి jaganతో మ్యాచ్ టైట్గా ఉంటుందనే అంచనాతో ముందే ఆయన టీడీపీని హై అలర్ట్ చేశారని భావిస్తున్నారు పొలిటికల్ ఎక్స్పర్ట్స్. తన అనుభవాన్ని రంగరిస్తూ అడు అడుగున అన్ని అంశాలపై లోతుగా ఫోకస్ పెడుతూ దూకుడుగా ముందుకు సాగుతున్నారు. మొహమాటాలకు తావు లేకుండా పోటీలో ఉన్న అభ్యర్థులకు సూటిగా సూచనలతో పాటు హెచ్చరికలు కూడా జారీ చేస్తున్నారు. నిత్యం 2 నుంచి 3 సార్లు సర్వే నివేదికలను పరిశీలిస్తూ ఆయా ప్రాంతాల్లోని జనం నాడిని తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ 2024 సార్వత్రిక ఎన్నికల్లో గెలిచి రాష్ట్రంపై తన పట్టును నిలుపుకోవాలని తెలుగుదేశం పార్టీ అధినేత chandrababu వ్యూహరచన చేస్తున్నారు. ప్రతి గంట కీలకంగా భావిస్తూ ఆయన అన్ని అంశాలను జాగ్రత్త పడుతున్నారు. మిత్రపక్షాలైన జనసేన, బీజేపీలకు కేటాయించిన స్థానాలు కూడా చేజారకుండా ఉండేలా ప్రత్యేక వ్యూహరచనతో ఆయా స్థానాలపై కూడా ఫోకస్ పెట్టారు chandrababu. వయసు రీత్యా వచ్చే ఆరోగ్య సమస్యలను లెక్క చేయకుండా గెలిపే లక్ష్యంగా అలు పెరుగని పోరాటం చేస్తున్నారు. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా chandrababu ఎన్నికల ప్రచారం మొదలయ్యాక అన్ని వర్గాల ప్రజలతో పాటు రాజకీయ విశ్లేషకుల్లోనూ chandrababu వ్యూహాత్మకంగా నిర్ణయాలపైనే జోరుగా చర్చ సాగుతోంది. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా chandrababu ఎన్నికల ప్రచారం మొదలయ్యాక అన్ని వర్గాల ప్రజలతో పాటు రాజకీయ విశ్లేషకుల్లోనూ chandrababu వ్యూహాత్మక నిర్ణయాలపైనే జోరుగా చర్చ సాగుతోంది. సార్వత్రిక ఎన్నికలను ఆయన ఫైనల్ ఇన్నింగ్స్ గా భావిస్తూ ఆ దిశగానే దూకుడుగా ఎన్నికల మ్యాచ్ ఆడేందుకు తమ జట్టును సిద్ధం చేస్తున్నారన్న అభిప్రాయం రాజకీయ వర్గాల్లో బలంగా వినిపిస్తోంది. సార్వత్రిక ఎన్నికలకు మరో 40 రోజులు మాత్రమే సమయం ఉన్న నేపథ్యంలో టీడీపీ అధినేత chandrababu ప్రతి గంట కీలకంగా భావిస్తున్నారు. ఆ దిశగానే మండుటెండలో తన ఆరోగ్యాన్ని లెక్క చేయకుండా, వయసు రీత్యా వచ్చే ఆరోగ్య సమస్యలను కేర్ చేయకుండా గెలుపే లక్ష్యంగా ముందుకు సాగుతున్నారు. గతంలో వలె అతి విశ్వాసానికి తావు లేకుండా వాస్తవాలే ప్రామాణికంగా క్యాడర్ను కమిట్మెంట్తో ఎన్నికల యుద్ధానికి సిద్ధం చేస్తున్నారు. అందుకోసం ఆయన అలు పెరుగని ప్రాక్టీస్ చేస్తూ మ్యాచ్లో గెలిచి తన సత్తాను చాటుకోవాలని యోచిస్తున్నారు. రాష్ట్రంలో ఏ ప్రాంతానికి వెళ్ళినా గ్రామ స్థాయి నుండి జిల్లా స్థాయి వరకు chandrababu వ్యూహాత్మక నిర్ణయాలపైనే జోరుగా చర్చ సాగుతోంది. ఒక్క మాటలో చెప్పాలంటే chandrababu jaganల మధ్య సాగుతున్న ఎన్నికల యుద్ధాన్ని టీడీపీ ఫైనల్ మ్యాచ్గా భావిస్తున్నట్లు చెప్తున్నారు. chandrababu కూడా అదే అభిప్రాయంతో ఫైనల్ పోరుకు కసరత్తు చేస్తున్నట్లు విశ్లేషకులు కూడా అభిప్రాయపడుతున్నారు. రాష్ట్రంలో ప్రస్తుతం జరుగుతున్న సార్వత్రిక ఎన్నికల్లో టీడీపీ 2014 ఎన్నికల తరహాలోనే పాత మిత్రులైన జనసేన, బీజేపీలతో కలిసి పోటీ చేయాలని నిర్ణయం తీసుకుంది.
ఆ దిశగానే మూడు పార్టీలు కూటమిగా రంగంలోకి దిగాయి. 21 స్థానాల్లో జనసేన, 10 స్థానాల్లో భారతీయ జనతా పార్టీ పోటీ చేస్తుండగా 144 స్థానాల్లో టీడీపీ అభ్యర్థులు బరిలో ఉన్నారు. అయితే జగన్ను ఎదుర్కొనేందుకు కూటమిగా ఎన్నికల సమరానికి సిద్ధమైన chandrababu ఒంటరిగా 100 సీట్లకు పైగా సాధించుకోవాలన్న ఉద్దేశంతో పక్కా ప్లాన్తో ముందుకు సాగుతున్నారు. 175 స్థానాల్లో సెంచరీ కొట్టి తన బలాన్ని చాటుకోవాలని యోచిస్తున్నారు. ఇదే సందర్భంలో మిత్ర పక్షాలకు కేటాయించిన స్థానాల్లో జనసేన, బీజేపీ అభ్యర్థులను కూడా గెలిపించుకొని రాష్ట్రంలో తిరుగులేని శక్తిగా బలమైన పునాది వేసుకోవాలని బాబు యోచిస్తున్నట్లు తెలుస్తోంది. అందుకోసం తన 40 ఏళ్ల సుదీర్ఘ రాజకీయ ప్రస్థానంలో మునుపెన్నడూ లేని విధంగా ప్రతి అంశాన్ని chandrababu లోతుగా అధ్యయనం చేసి దూకుడుగా నిర్ణయాలు తీసుకుంటున్నారు. అలాగే ప్రత్యర్థుల బలాలు, బలహీనతలపై ఫోకస్ చేసి గేమ్ ప్లాన్ కు సిద్ధమవుతున్నారు. 2019 ఎన్నికల్లో వైసీపీ 151 స్థానాల్లో విజయం సాధించి రాష్ట్రంలో తమకు తిరుగులేదని ఆ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి రుజువు చేసుకున్నారు. అలాగే గడిచిన 5 ఏళ్లలో ఆయన సంక్షేమం, గ్రామ సచివాలయ వ్యవస్థను ఏర్పాటు చేసి పేదల్లో తన గ్రాఫ్ను మరింత పెంచుకున్నారు. ఈ నేపథ్యంలోనే జగన్తో ఎన్నికల యుద్ధం ఆషామాషి కాదని chandrababu ముందే అంచనా వేసినట్లు తెలుస్తోంది. ఆయనతో మ్యాచ్ టైట్ గానే ఉంటుందని, సార్వత్రిక ఎన్నికల్లో 2014 ఫలితాలను పునరావృతం చేయాలంటే వ్యూహాత్మకమైన పక్కా ప్లాన్తో ముందుకు సాగాలని బాబు అంచనా వేస్తూ ఆ దిశగానే పార్టీ శ్రేణులను హై అలర్ట్ చేశారు. ఎన్నికలకు ఏడాది ముందు నుంచే రాష్ట్ర వ్యాప్తంగా విస్తృతంగా అన్ని జిల్లాల్లో పర్యటిస్తూ పార్టీ కేడర్ను ఎన్నికలకు సిద్ధం చేస్తూ వచ్చారు. ప్రస్తుత ఎన్నికల ప్రచారం కూడా అదే దూకుడుతో జగన్పై ఘాటైన విమర్శలు చేస్తూ వైసీపీ ప్రభుత్వంలో పలు అక్రమాలు జరిగాయంటూ ప్రజలకు వివరిస్తూ టీడీపీపై విశ్వాసాన్ని మరింత పెంపొందించేలా chandrababu తన ప్రచార వ్యూహానికి మరింత పదును పెడుతున్నారు. మరి అంతిమంగా ఈ ఎన్నికల్లో విజయం ఎవరిని వరిస్తుందో అన్నది వేచి చూడాలి.